ఓం హర శంకర శుభకర శ్రీహర బ్రోవరా. ఓం హర శంకర శుభకర శ్రీహర బ్రోవరా. మంచుకొండ వెలసిన మహదేవ మౌని వందిత ఎంచకుండ మా తప్పులు నందినెక్కి తరలిరా.
ఓం హర శంకర
శుభకర
శ్రీహర బ్రోవరా.
ఓంకారము నీవేరా సృష్టి స్థితి లయకారా మదనుని మద సంహారా మా మదమణ చగరారా.
ఈశ్వర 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 ఈశ్వర
ప్రమద గణము వెంటరాగ ఢమరుకు మ్రోగించుతూ
ఓం హర శంకర
శుభకర
శ్రీహర బ్రోవరా.
దక్షుని యజ్ఞము గూల్చి దాక్షాయణి చేదాల్చి మోక్షము నొసగర పిలిచి మా మొరలే ఆలించి గరళ కంఠుడంటూ నిన్ను జనములు సేవించరా.
ఈశ్వర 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 ఓం హర శంకర
శుభకర
శ్రీహర బ్రోవరా.
పులి చర్మమును ధరించి నాగాభరణము దాల్చి నెలవంకను సిగనుంచి సగమును గౌరికి పంచి అంతయు నీవైన వాడ అవనికి దయచేయరా.
ఓం హర శంకర
శుభకర
శ్రీహర బ్రోవరా.
మంచుకొండ వెలసిన మహదేవ మౌని వందిత ఎంతకుండ మా తప్పులు నంది నెక్కి తరలిరా.
ఓం హర శంకర
శుభకర
శ్రీహర బ్రోవరా.
ఓం హర శంకర శుభకర శ్రీహర బ్రోవరా. ఓం హర శంకర శుభకర శ్రీహర బ్రోవరా. ఓం హర శంకర శుభకర శ్రీహర బ్రోవరా. ఓం హర శంకర శుభకర శ్రీహర బ్రోవరా. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. రారా కైలాసమే విడిచి ఈశా ఓ పరమేశ.
కైలాసమే విడిచి ఈశా ఓ పరమేశ.
రారా కైలాసమే విడిచి
హర హర మహదేవ శంభో పరమేశ. వరముల నసగేటి స్వామి గౌరీశ. హర హర మహదేవ శంభో పరమేశ. వరముల నసగేటి స్వామి గౌరీశ.
బూదే పూసుకు తిరిగే వాడివంటూ అంటారే.
స్వామి అంటారే.
సదా ముల్లోకములను కావగాను తిరిగావే.
స్వామి తిరిగావే.
ఏది ఏమన్నా నువ్వే మేము కొలిచే దేవుడవే. ఏది ఏమన్నా నువ్వే మేము కొలిచే దేవుడవే. మది నిరంతరం మది నిరంతరం సదాశివా నీకు చేస్తాం అభిషేకం.
చేస్తాం అభిషేకం.
ఓయ్ ఓంకారనాదం శ్రేష్టమైన వేదం,
ఓంకారనాదం శ్రేష్టమైన వేదం.
నినదించే లోకాలే.
ఓం సదా చేసే లింగాభిషేకాలే.
రర కైలాసమే విడిచీశ ఓ పరమేశ, రర కైలాసమే విడిచి.
హర హర మహదేవ శంభో పరమేశ, వరముల నసగేటి స్వామి గౌరీశ. హర హర మహదేవ శంభో పరమేశ, వరముల నసగేటి స్వామి గౌరీశ.
సదా భక్తులను బ్రోచే సాంబ శివుడా వందనము.
శివుడా వందనము.
ఇదే శిరసోచి నీకు కైలాసవాసావందనము.
ఈశా వందనము.
వినని ప్రాణే లేదయ్యా నీ ఓంకారనాదం ఈ జగతి. వినని ప్రాణే లేదయ్యా నీ ఓంకారనాదం ఈ జగతి. మహదేవుడా మహాదేవుడా బిరాన నందీశునెక్కి రావయ్యా.
నీవు రావయ్యా.
ఓయ్ ఓంకారనాదం శ్రేష్టమైన వేదం,
ఓంకారనాదం శ్రేష్టమైన వేదం.
నినదించే లోకాలే.
ఓం సదా చేసే అభిషేకాలే.
రారా కైలాసమే విడిచి ఈశా ఓ పరమేశ, రారా కైలాసమే విడిచి.
హర హర మహదేవ శంభో పరమేశ, వరముల నొసగేటి స్వామి గౌరీశ.
హర హర మహదేవ శంభో పరమేశ, వరములను సగేటి స్వామి గౌరీశ. హర హర మహదేవ శంభో పరమేశ, వరములను సగేటి స్వామి గౌరీశ. హర హర మహదేవ శంభో పరమేశ, వరములను సగేటి స్వామి గౌరీశ. అదిగో అదిగో శ్రీశైలము, సాంబశివుడు వెలసినట్టి కైలాసము. అదిగో అదిగో శ్రీశైలము, సాంబశివుడు వెలసినట్టి కైలాసము.
హర హర ఓం నమో నమో నమ శివాయ, సురగణ ముని జన సేవిత నమ శివాయ.
హర శంభో శివ శంభో,
హర హర ఓం నమో నమో నమ శివాయ, సురగణ ముని జన సేవిత నమ శివాయ.
హర శంభో శివ శంభో. ముల్లోకములేలేటి ముక్తేశ్వరుడు, అల్లాడును కోపగిస్తే ముల్లోకాలు. కల్లా కపటములేని బోళాహరుడు, చల్లగా చూడంగ జనుల దిగి వచ్చాడు.
హర హర ఓం నమో నమో నమ శివాయ, సురగణ ముని జన సేవిత నమ శివాయ.
హర శంభో శివ శంభో,
హర హర ఓం నమో నమో నమ శివాయ, సురగణ ముని జన సేవిత నమ శివాయ.
హర శంభో శివ శంభో.
తల్లి భ్రమరాంబికతో శ్రీశైలమున మల్లన్న రూపుడిగా కొలువున్నాడు. జల్లో గంగను దాచిన జంగము వాడు, ఒళ్ళు సగము పార్వతికిచ్చినవాడు.
హర హర ఓం నమో నమో నమ శివాయ.
శంభో.
సురగణ ముని జన సేవిత నమ శివాయ.
శివ శంభో.
హర హర ఓం నమో నమో నమ శివాయ.
శంభో.
సురగణ ముని జన సేవిత నమ శివాయ.
శంభో. ఇల్లిల్లు తిరిగేటి ఆది భిక్షువు, మెళ్ళో నాగును దాల్చిన గరళకంఠుడు, వెల్లొంటికి పులి చర్మం కట్టినవాడు, మల్లీశ్వర నామముతో స్థిరమైనాడు.
హర హర ఓం నమో నమో నమ శివాయ.
హర శంభో.
సురగణ ముని జన సేవిత నమ శివాయ.
శివ శంభో.
హర హర ఓం నమో నమో నమ శివాయ.
హర శంభో.
సురగణ ముని జన సేవిత నమ శివాయ.
శివ శంభో. తల్లి తండ్రి తానై బ్రోచడివాడు, విల్లంబుల తిన్నడికి గురువైనాడు. ఎల్లవేళలందులోకమేలేవాడు, శ్రీవల్లి సమేతుడు లోకేశ్వరుడు.
హర హర ఓం నమో నమో నమ శివాయ.
హర శంభో.
సురగణ ముని జన సేవిత నమ శివాయ.
శివ శంభో.
హర హర ఓం నమో నమో నమ శివాయ.
హర శంభో.
సురగణ ముని జన సేవిత నమ శివాయ.
అదిగో.
వాగర్ధావివ సంప్రవృత్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్థానిక మనుబోలు చెల్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలిసినటువంటి శ్రీ విశ్వనాథ స్వామివారి దేవస్థానం వద్ద ఈరోజు సోమవారం వైశాఖ పౌర్ణమిని పురస్కరించుకుని స్వామివారికి మహన్యాసక పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, విశేష పుష్పమాలికలతో అలంకరణ, మనకు అరుదుగా దొరికేటువంటి అన్నపూర్ణ శ్రీనైనటువంటి విశ్వనాథ స్వామి వారు విందు భోజనాన్ని స్వీకరిస్తున్నటువంటి విశేష అలంకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో ఈ కార్యక్రమంలో వందలాది భక్తులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉభయదాతలుగా నటరాజ్ మొదలియార్ జ్ఞాపకార్థం ఆయన కుమారులైనటువంటి గోపాల్ మొదలియార్ గారు, రాజేంద్ర మొదలియార్ గారు ప్రతి ఏటా ఈ స్వామివారి యొక్క కైంకర్యాలలో పాల్గొన్నప్పుడల్లా విశేషమైన అలంకారాన్ని మనుబోలు గ్రామ ప్రజలందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వాళ్ళు ఉభయకర్తలుగా వ్యవహరించడం జరిగింది. విశేషమైన అలంకారంలో స్వామివారి దర్శనం ఇవ్వడం జరిగింది. భక్తులందరూ స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి సంతుష్టులయ్యారు. ఇలాంటి కార్యక్రమాలు చేసేటువంటి శక్తిని, ఇంకా మంచి అలంకారాలు చేసేటువంటి శక్తి ఆ భగవంతుడు విశ్వనాథ స్వామి, భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆయన కరుణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.